తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న రైతు భరోసా కార్యక్రమానికి సర్వం సిద్ధమైన వనపర్తి జిల్లా కలెక్టరేట్ ప్రాంగణం. ఉదయం 10 గంటల 30 నిమిషాలకు ప్రారంభం కానున్న ఈ కార్యక్రమానికి రైతులు ఒక్కొక్కరుగా కలెక్టరేట్కి చేరుకుంటున్నారు. రైతన్నలు వారి వారి అభిప్రాయాలను మీడియాతో పంచుకున్నారు.
చంద్రశేఖర్, నా చందాపూర్ గ్రామం, వనపర్తి మండలం, వనపర్తి జిల్లా. అయితే నేడు ఈ రైతు భరోసా కార్యక్రమం పైన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళు గవర్నమెంట్ ఏది ఇష్టం అనుకుంటే అది చేసింది. కానీ నేడు ఈ గవర్నమెంట్లో రైతుల నుంచి రైతు సేకరణ, రైతుల అభిప్రాయ సేకరణ కార్యక్రమం పెట్టడం చాలా శుభసూచకం. ఎందుకంటే గ్రామ స్థాయిలో రైతులకు ఎలాంటి అవసరాలు ఉన్నాయి, ఎలాంటి ఏది చేస్తే బాగుంటుందని రాష్ట్ర ప్రభుత్వమే రైతుల దగ్గరకు వచ్చి ఈ వనపర్తిలో నేడు కలెక్టరేట్ భవనంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా గొప్ప విషయం. అయితే నేడు రైతు భరోసా పైన రైతులకు ఉన్నటువంటి విషయం ఏదైతే ఉందో అది 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుకు రైతు భరోసా కార్యక్రమం ఏర్పాటు చేయాలి. అదేవిధంగా కౌలు రైతులకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించాలి. అదేవిధంగా నేడు ఈ బ్యాంకులలో మామూలుగా చిన్న కారు తెచ్చుకోవాలన్నా, హౌసింగ్ ఫైనాన్స్ లోన్ తెచ్చుకోవాలన్నా ఈ యొక్క IT అనేది ఖచ్చితమైంది. కాబట్టి ఈ IT అయితే ఏదైతే ఉందో IT తీసుకున్నా కూడా ఈ రైతు భరోసాకు మినహాయించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే సామాన్య చిన్న రైతు కూడా కారులో తిరగాలనే కోరిక ఉంటుంది. ఆ కారు వాల్యూ తక్కువ అవుతుంది. కానీ రైతు భరోసాను బంద్ చేస్తే రేపు వ్యవసాయం అనేది చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఉద్యోగం, ఇంట్లో ఒక చిన్న ఉద్యోగం ఉంటే కూడా వారికి రైతు భరోసా కట్ చేస్తే ఆ కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఊక ఉండే పరిస్థితి ఏర్పడి వ్యవసాయం చాలా ఇదిగా దిగజారిపోతుంది. కాబట్టి వారికి కూడా మినహాయించి వ్యవసాయానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమంలో ఈ రియల్ ఎస్టేట్ చేసినటువంటి రియల్ ఎస్టేట్ వెంచర్లకు కానీ, రోడ్లకు కానీ, గుట్టలకు కానీ అలాంటి వ్యవసాయానికి నిరుపయోగం ఉన్నటువంటి భూమిని తొలగించి ఆ యొక్క డబ్బును రైతులకు ఎరువుల రూపంలో కానీ, పనిముట్ల రూపంలో, పైపుల రూపంలో కానీ, సబ్సిడీ యంత్రాల పైన కానీ, సబ్సిడీ మోటార్ల పైన కానీ ఏర్పాటు చేయాలని నేను కోరుకుంటున్నాను. ఏర్పాటు చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గ్రామం. ఈ రైతు భరోసా కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని పెట్టి, అంటే ప్రజల నుంచి, రైతుల నుంచి అభిప్రాయ సేకరణ అనేది చరిత్రలో ఎవ్వరు కూడా, అంటే ఏ ప్రభుత్వం కూడా వాళ్ళ ఇష్టానుసారంగా ఏంటికంటే గుట్టలకు, నట్లకు, రాళ్లకు, చెట్లకు ఇచ్చినటువంటి పరిస్థితులు ఆ గత ప్రభుత్వంలో చేసిండ్రు. ఆ తప్పిదాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తప్పు చేయకూడదనే ఉద్దేశంతో రైతులను వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని కనుక్కొని ఎంతవరకు రైతు భరోసా ఇస్తే బాగుంటుంది అనేది అభిప్రాయ సేకరణ పెట్టడం రాష్ట్ర ప్రభుత్వం చాలా శుభసూచకమైనటువంటి పరిస్థితి. దాదాపుగా అంటే ఈ 10 ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వాలనేది మా అభిప్రాయం. ఎందుకోసం అంటే వందల ఎకరాల కొద్ది గుట్టలకు దాంట్లోకి ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఖజానా మీద భారీ ఒత్తిడి పెరుగుతుంది కాబట్టి దయచేసి 10 ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలని మేము మా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాం.
ఫామ్ తీసుకుంటే ఇంకో ఫామ్ తీసుకుంటే అది మీడియా వాళ్ళది, ఆఫీసర్స్.
వాళ్ళకి నంబర్లు అవసరం లేదు.
నేను కాకపోతే నేను ఇచ్చిన.